క్షీరసాగరాన్ని దేవతలు రాక్షసులు చిలుకుతున్నప్పుడు ముందు హాలాహలం పుట్టింది. ఆ హాలాహలము సర్వాన్ని నాశనం చేస్తుంటే దేవదానవులకు తోచక బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మ విష్ణువు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కైలాసములో ఉన్న శివుడి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్తారు. హాలాహలాన్ని అగ్రతాంబూలంగా స్వీకరించమని ప్రార్థిస్తారు. అప్పుడు Sivudu పార్వతితో సేవించమంటావా అని అడుగుతాడు. సకల సృష్టిని రక్షించటానికి సేవించమని పార్వతీదేవి చెప్తుంది. అప్పుడు Sivudu ఆ గరళాన్ని తీసుకొని తన కంఠంలో ఉంచుకున్నాడు. గరళాన్ని కంఠంలో ఉంచుకోవటం వలన గరళకంఠుడు అయ్యాడు. కానీ గరళం శివునిలో విపరీతమైన వేడిని, తాపాన్ని పుట్టించటం ప్రారంభించింది. దానిని తట్టుకోవడం కోసము ప్రతిరోజు నెత్తిపైన నీళ్లు అభిషేకించుకుంటూ ఉండటమే మందు. తాపం అడగటానికి క్షీరసాగర మదనంలో పుట్టిన చంద్రుడిని తలపైన పెట్టుకున్నాడు. గంగమ్మ తల్లిని నెత్తిపైనే ఉంచుకున్నాడు. అయినా తాపం ఇబ్బంది పెట్టడంతో భక్తులు శివలింగానికి ప్రతిరోజు ఉదకాభిషేకం చేస్తూ ఉంటారు.